అవని శ్రీకర్ చేతుల మీద అమ్మవారి పూజ పూర్తవుతుంది. పంతులు గారు అమ్మవారికి హారతిస్తూ ఉంటే సత్య అది చూసి పూజ పూర్తయిపోయింది కాబట్టి నా మనసులో ఉన్నది పల్లెటూరి ప్రజల మధ్య అమ్మవారి సమక్షంలో అవనికి చెప్పేస్తాను అని చెప్పి సత్య తన పాకెట్లో ఉన్న మంగళసూత్రం కోసం చూస్తూ ఉంటాడు. పాకెట్లో చెయ్యి పెట్టగానే చేతికి మంగళసూత్రం కనిపించదు. ఇదేంటి పాకెట్లో మంగళసూత్రం లేదు అని చెప్పి పక్క పాకెట్లో చెయ్యి పెట్టుకుంటాడు. శ్రీకర్ సంతకం పెట్టిన లెటర్ కూడా లేదేంటి అని చెప్పి సత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అమ్మవారి రూపంలో ఉన్న శాంభవి సత్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా అవని అటుగా వెళ్తూ మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని, ఈ మంగళసూత్రం ఏంటి ఇక్కడ ఉంది, ఇందాకల నుంచి సత్య కంగారుగా వెతుకుతున్నాడు, ఈ మంగళసూత్రం కోసమేనా, అసలు మంగళసూత్రంతో సత్యకు ఈ సమయంలో ఏం పని అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సత్య కంగారు పడుతూ ఉంటే అవని సత్య దగ్గరకు వెళ్ళి, సత్య ఏం వెతుకుతున్నావు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదా ఏం లేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అప్పుడు అవని తన చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని సత్యకు చూపిస్తూ ఉంటుంది. సత్య షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.